ఈరోజు మన వీడియో bellam pakam ఎట్లా పట్టుకోవాలి అనేది. ఈ బెల్లం పాకాన్ని కషాయాల్లో కానీ టీ కాఫీల్లో కానీ చక్కెర బదులుగా దీనిని యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా తేనెకు బదులుగా ఆయుర్వేద మందులలో కానీ కషాయాలలో కానీ ఈ బెల్లం పాకాన్ని వాడుకోవచ్చు. ఈ bellam pakam కోసం నేను మూడు వందల యాభై గ్రాముల బెల్లాన్ని తీసుకున్నాను. కరెక్ట్గా కప్పు నిండా వచ్చింది. ఈ బెల్లం అచ్చుల్ని ముందుగా సన్న ముక్కలుగా నలగొట్టుకోవాలి. నలగొట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటామో ఆ కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసి వేడి చేయాలి. మనకు షాపులలో దొరికే తేనె నైంటీ పర్సెంట్ ఒరిజినల్ కాదు, ఈ బెల్లం పాకంతో చేసిందే ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ కప్పు బెల్లాన్ని వేసుకొని మనం ఏ కప్పుతో అయితే బెల్లం వేసినామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. పాకం దగ్గర పడుతుంది, ఇట్లా కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. పాకం ఇంకా కరెక్ట్గా రాలేదు, ఇంకొక నిమిషం మంట పెడదాం. అడుగు మాడకుండా అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి. పాకం వచ్చినట్లుంది, ఒకసారి చెక్ చేద్దాం. పాకాన్ని రెండు వేళ్ళతో తీసుకొని ఇట్లా చెక్ చేసినప్పుడు రెండు వేళ్ళ మధ్యన తీగలాగా రావాలి. అప్పుడు మనకి కరెక్ట్గా తేనె పాకం వచ్చినట్టు. ఇప్పుడు ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి వడపోసుకోవాలి. బెల్లంలో ఇసుక, చెత్త వంటి పదార్థాలు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా వడబోసుకోవాలి.
ఈ బెల్లం పాకాన్ని మూడు నుంచి నాలుగు నెలల వరకు నిల్వ చేసి పెట్టుకోవచ్చు. ఇంతేనండి, మన bellam pakam రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.